నగరంలోని బిఎంఆర్ హైస్కూల్ రంగనాయకులపేట నందు ఈరోజు సాయంత్రం కోట సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, సీమపూరి hardware and iron paints hotel S park ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి షటిల్ బ్యాట్మెంటన్ టోర్నమెంట్ నుడా చైర్మన్ ద్వారకానాథ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. గత ఎనిమిది సంవత్సరాలుగా కోటా శివరామయ్య మెమొరబుల్ సింహపురి గ్రూప్ వ్యవస్థాపకులు ఈ టోర్నమెంట్లో గెలుపొందిన వారికి ఐదు వేలు నుండి ఇరవై ఐదు వేల వరకు నగదు పురస్కార బహుమతి కూడా ఇవ్వటం జరుగుతుందని, టోర్నమెంట్లో పాల్గొనేటువంటి క్రీడాకారులకు టీ షర్ట్లు మరియు అల్పాహార విందును కూడా ఏర్పాటు చేసినట్లు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గంగిశెట్టి మల్లికార్జున్, సుకుమార్, సివి శ్రావణ్ కుమార్, చిట్టి, సంపతి హనుమంతరావు, శ్రీనివాసులు, సున్నా రమేష్, సునీల్, అమర రమేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
గత గత ఏడు సంవత్సరాలుగా కోట శివరామయ్య మెమోరియల్ బ్యాడ్మింటన్ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ని వాళ్ళ కుమారుడైనటువంటి కోట సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా క్రీడలను నిర్వహించడం, అది కూడా జనవరి మాసంలో పొంగల్ కప్ లాగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం. ఎందుకంటే మరి మనం ఎంత సంపాదించినా కూడా ఎన్ని కార్యక్రమాలు చేసినా ఒక్క మెమోరియల్ అన్నది మాత్రం క్రీడా రంగానికే సొంతం కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ ఏదైతే చిన్నాయనపల్లి ప్రకాశం జిల్లాలో పుట్టినటువంటి శివరామ కోటయ్య గారు ఏదైతే ప్రజాసేవ కోసంగా ఆయన ఆలోచన, ఈ సమాజంలో పుట్టాం పెరిగాం, సమాజానికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్కి సంబంధించి కానీ విద్యా విధానాలకు సంబంధించి కానీ ఆ గ్రామంలో చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన క్రీడల పట్ల పెద్దలు చెప్పినట్టుగా క్రీడల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని ఏదైతే కోట సూర్యనారాయణ గారు ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని స్మరించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోట శివరామయ్య గారి పేరుని వినిపించే విధంగా చేయడం అన్నది నిజంగా చాలా శుభపరిణామం. ఏదైతే వెంకట సుబ్బయ్య గారు చెప్పినట్టుగా నెక్స్ట్ ఇయర్, ఎందుకంటే ఇది జిల్లా స్థాయి నుంచి అలాగే సౌత్ ఆంధ్ర నుంచి రాష్ట్ర స్థాయి దాకా రావడం జరిగింది. ఈరోజు పెద్దలు వాళ్ళ నోట్లో నుంచి వచ్చినటువంటి మాట తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఛాంపియన్షిప్ పెట్టమని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా నా వంతు పూర్తి సహకారాన్ని కూడా నా మిత్రుడు సోదరు లాంటి మా కోట సూర్యనారాయణ గారికి కూడా గట్టిగా అభినందనలు తెలియజేస్తూ అలాగే పూర్తి సహకారాన్ని అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఏదైతే ప్రజాసేవకి సంబంధించి ఏదైతే క్రీడా రంగానికి సంబంధించి సూర్య ఉన్నారో, మరి అదేవిధంగా కోట రమేష్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఒక సొంత స్థలాన్ని తీసుకుని ఇరవై రూపాయలకి రుచికరమైనటువంటి భోజనాన్ని అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కానీ వాళ్ళ తరపున అటెండర్స్ గా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తన సొంత నిధులతోటి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి రోజుకి ఐదు ఆరు వందల మందికి అక్కడ హాస్పిటల్కి వస్తున్నటువంటి వారందరికీ కూడా కోట రమేష్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద నిత్యం కార్యక్రమాన్ని నిర్వహించడం అన్నది నిజంగా కూడా కోట శివరామయ్య గారి పుత్రులుగా వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు అటు క్రీడానికి సంబంధించి కానీ సమాజానికి సంబంధించి నిజంగా మనందరం కూడా గుర్తు పెట్టుకొని ఆదర్శంగా తీసుకుని అడుగులు వేయాల్సిన పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
కోట శివరామయ్య మెమోరియల్ టోర్నమెంట్ గత కొన్ని సంవత్సరాల నుంచి జరుపుతూ వస్తున్నారు. కోట శివరామయ్య గారు వచ్చేసి మాకు బావగారు, నేను వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాను. మాది ప్రకాశం జిల్లా చెన్నపాడేపల్లి అని ఒక చిన్న కుగ్రామము. ఆయన మొదటి నుంచి వ్యవసాయం అన్నా క్రీడలన్నా చాలా అభిమానము. ఆయనకు గుర్తింపుగా ఈరోజు వాళ్ళ కుమారుడు నలుగురు, కోట గురుబ్రహ్మము, కోట సత్యనారాయణ, కోట సూర్యనారాయణ, కోట రమేష్ నలుగురు ఆయన జ్ఞాపకార్థము ఆయన గుర్తుగా క్రీడల్ని కంటిన్యూ చేస్తూ గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ ని దిగ్విజయంగా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనము నెల్లూరు జిల్లా ప్రజల తరపున అభినందించాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టోర్నమెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం నేను వాళ్ళని కోరుకునేది అంటే తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్ని కలిపి టోర్నమెంట్ చేయాలని నేను ఈ సభాముఖంగా మన ద్వారకనాథ్ గారిని కూడా కోరుతున్నాను. అది ఒక పెద్ద ప్రోగ్రామ్గా చేసి రెండు రాష్ట్రాల క్రీడాకారులందరినీ ఏకీభవించి అందరినీ ఈ టోర్నమెంట్ పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
గత ఎనిమిది సంవత్సరాలుగా మా బ్రదరు సూర్యనారాయణ షటిల్ టోర్నమెంట్ని నిర్విఘ్నంగా జరుపుతూ ఉన్నారు. వారికి ప్రతి సంవత్సరం ఇలానే జరపాలని కోరుకుంటున్నాను. అట్లే ఇంకో బ్రదర్ కూడా ఇప్పుడే ద్వారకానాథ్ గారు చెప్పినట్టు ఇరవై రూపాయలకే భోజనం, మా రమేష్ మా బ్రదరు, ఆయన కూడా ఇలాంటి ప్రోగ్రాము సర్వీస్ చేస్తున్నారు. మా ఫ్యామిలీ అంతా కూడా సర్వీస్ మీద ఎక్కువగా మేము కాన్సన్ట్రేట్ చేస్తుంటాము. వారికి, మా బ్రదర్స్ అందరికీ కూడా ఇలాంటి ప్రోగ్రాంలు కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను. వారికి ఎటువంటి అవసరమైన కూడా నేను సహాయంగా ఉంటానని కోరుకుంటున్నాను.